శ్రావణ మాసంలో మంగళగౌరీదేవి వ్రతానికి సంబంధించినటువంటి ముఖ్యమైన సందేహాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. శ్రావణ మంగళవారం వ్రతం చేసేటప్పుడు చాలామందికి ఒక సందేహం అయితే ఉంటుంది. ఆ సందేహం ఏమిటండి అంటే, మహిళలకి మొదట మంగళవారం అడ్డొస్తే మరి ఏం చేయాలండి? మొదటి మంగళవారం అడ్డొస్తే ఆ సంవత్సరం మంగళగౌరీ వ్రతం వీలు కాదండి. అలా కాకుండా వేరే ఇతర మంగళవారాలు అడ్డొస్తే మాత్రం ఆ ఆఖరి మంగళవారం పూర్తయిపోయిన తరువాత భాద్రపద మాసంలో వచ్చినటువంటి మొదటి మంగళవారం అయినా సరే వ్రతాన్ని పూర్తి చేయవచ్చు. మొత్తం శ్రావణ మాసంలో మంగళవారాలతో పాటు భాద్రపద మాసంలో వచ్చేటప్పుడు కూడా చేసుకోవచ్చండి. అలానే ఇంకొక సందేహం ఏమిటండి అంటే, పెళ్ళైన మొదటి సంవత్సరం చేసిన తర్వాత మూడవ సంవత్సరం మళ్ళీ చేస్తారు, రెండవ సంవత్సరం ప్రారంభించవచ్చా అనేటువంటి సందేహం ఉంది. రెండవ సంవత్సరం ఎప్పుడూ చేయకూడదండి. పెళ్ళైన తర్వాత మొట్టమొదటిసారిగా మొదటి సంవత్సరం చేయాలి, లేక మూడవ సంవత్సరం శ్రావణ మంగళ గౌరీ వ్రతం చేయాలండి. ఇలా శ్రావణ మంగళ గౌరీ వ్రతం చేసేటప్పుడు చాలామందికి ఉండేటువంటి సందేహం, ముత్తైదువులు ఎంతమందికి వాయినాలు ఇవ్వాలి? అయితే దీనికి ప్రాంతీయ ఆచారాలను బట్టి సమాధానం చెప్పుకోవచ్చండి. కొంతమందికి శ్రావణ మాసంలో వచ్చేటువంటి అన్ని మంగళవారాలు ఐదు ముత్తైదువులకి ఇస్తారు. కొన్ని కానీ కొన్ని ప్రాంతాలలో అయితే మొదటి మంగళవారం ఐదుగురికి, రెండవసారి పది మందికి, తర్వాత పదిహేను, తర్వాత ఇరవై మంది, ఇలా ఇరవై ఐదు మందికి ఇట్లా ఇస్తూ ఉంటారు. అది ప్రాంతీయ ఆచారాన్ని బట్టి. మంగళగౌరీ వ్రతంలో ముఖ్యమైనటువంటిది చలిమిడి దీపాలు వెలిగిస్తారండి. ఈ చలిమిడి దీపాల్లో చాలామందికి సందేహం ఉంది, ఎన్ని వెలిగించాలండి? అది కూడా ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఉంటుంది. కొన్నిసార్లు అయితే ఐదుగురు ఐదు వెలిగిస్తారు కొన్ని ప్రాంతాల్లో. కొన్ని ప్రాంతాల్లో మంగళ మొదటి మంగళవారం ఐదు, పది, పదిహేను, ఇరవై ఐదు ఇట్లా పెంచుకుంటూ పోతారండి. ఇలా ముత్తైదువుల సంఖ్య, చలిమిడి దీపాల సంఖ్య కొన్ని కొన్ని ప్రాంతాలలో ప్రతి సంవత్సరం ఐదుగానే ఉంటుంది. కొన్ని కొన్ని ప్రాంతాలలో మాత్రం వారానికి ఐదు చొప్పున ఉంటుంది. అలానే మంగళగౌరీ వ్రతంలో ముఖ్యమైనటువంటి ఇంకొకటి ఏంటంటే వాయనం, బుట్ట వాయనం ఎలా ఇవ్వాలి? మంగళవార వాయనం ఇస్తారు మామూలుగా, దాంతోపాటు గుప్త వాయనం ఇవ్వాలి. గుప్త వాయనం మనం ఎంతమంది ముత్తైదువులు అనుకుంటామో అంతమంది ముత్తైదువులకు సంబంధించి అన్ని గుప్పిళ్ళ శనగలు తీసుకొని, అన్ని చలిమిడి ముద్దలు తీసుకుని ఒక తోరము దక్షిణ తాంబూలం నుంచి ఎవరైనా సరే ఒక ముత్తైదువుకు ఇవ్వాలి. అంటే ఐదుగురు ముత్తైదువులు అనుకుంటే ఐదు గుప్పిళ్ళ శనగలు, ఐదు చలిమిడి ముద్దలు ఉండాలి. పది మంది ఉంటే పది ఉండాలి, పది చలిమిడి ముద్దలు అలా ఉండాలి. ముత్తైదువుల సంఖ్యను బట్టి గుప్పిళ్ళ శనగలు, చలిమిడి ముద్దలు ఉంచి వాటిని ఒక తాంబూలంలో ఉంచి ముత్తైదువులకు వాయనం ఇవ్వాలండి. దీన్ని వాయనం అంటారు. ఈ బుట్ట వాయనం కూడా ఎవరికి ఇస్తే మంచిదండి అంటే తల్లికి ఇస్తే మంచిది. ఒకవేళ తల్లి అందుబాటులో లేకపోతే పెద్ద ముత్తైదువు ఉంటే పెద్ద ముత్తైదువుకు బుట్ట వాయనం ఇవ్వాలి. మామూలు వాయనం ఇచ్చే ముందు బుట్ట వాయనం ఇచ్చి తర్వాత మామూలు వాయనాలు ఇస్తే మంచిది. ముత్తైదువులు ఎక్కువ మంది అందుబాటులో లేకపోతే ఒకే ఒక్క ముత్తైదువు ఉంటే ఒక్కటి ఇచ్చినా సరిపోతుందండి అని చెప్పి ప్రామాణిక గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇలా శ్రావణ మంగళవారానికి సంబంధించి ముఖ్యమైన సందేహాలను సమాధానాలు తెలుసుకుని శ్రావణ మంగళ గౌరీ వ్రతం ఆచరించడం ద్వారా మంగళదేవి సంపూర్ణ అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పాటించుకోవచ్చు. పండుగల పరంగా ఎప్పటికప్పుడు ఈ ప్రతి ఎలాంటి ప్రత్యేకమైన పూజలు అనేవి తెలుసుకోవాలో నా వీడియోస్లో మీకు నేను తెలియజేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.